ప్రస్తుతం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ట్రెండ్ సెట్ చేస్తున్నాయి ప్రైవేట్ కళాశాలలు. ప్రధానంగా చూసుకుంటే నారాయణ, శ్రీ చైతన్య ఇలా పెద్ద పెద్ద కళాశాలలన్నీ కూడా సీట్లు దొరకని పరిస్థితి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో నెలకొంది. మే మాకు మేమే సాటంటూ పెద్ద ఎత్తున అడ్వర్టైజ్మెంట్లు కావచ్చు, పిల్లలకు సీట్లు దొరకని పరిస్థితి కూడా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో నెలకొంది. అటువంటి తరుణంలో కార్పొరేట్ కళాశాలను కాలదనే విధంగా ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ కళాశాలలు మేము సైతం అంటూ కూడా ముందుకు వస్తున్నాయి. నిజానికి వొకేషనల్ వంటి ఎగ్జామ్స్లో అంటే నెం స్టేట్లోనే ఒక ప్రత్యేక నెంబర్ వన్ స్థానంలో కూడా ప్రభుత్వ కళాశాలలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఎనిమిది వందల మంది విద్యార్థులు కాకినాడ జిల్లాకు సంబంధించి బాలికోన్నత ఏదైతే కళాశాలకు సంబంధించి ఎనిమిది వందల విద్యార్థులు స్ట్రెంత్తో అంటే రాష్ట్రంలో ఒక ప్రత్యేక గుర్తింపు పొందిన ఈ కళాశాలలో వొకేషనల్లో దాదాపు నాలుగు వందల ఎనభై ఐదు మార్కులు ఎనభై ఐదు మార్కులు సాధించిన విద్యార్థిని కూడా ఈ కళాశాల ప్రిన్సిపల్ మేడం ఉన్నారు మనకు అందుబాటులో. చెప్పండి, ఎలా సాగుతుంది ప్రస్తుతం? ఎంత కార్పొరేట్ ఉన్న సీట్లు కూడా దొరకని పరిస్థితి ఉంది. మరి మీ ప్రభుత్వ కళాశాలలో ఎనిమిది వందల మంది students ఉన్నారంటున్నారు. ఎలాంటి విద్య అందజేస్తున్నారు? తల్లిదండ్రులకు ఏం చెబుతున్నారు? ఏంటి విషయం?
సార్, ఇక్కడ first of all free free ఎడ్యుకేషన్ని మేము పిల్లల నుంచి కోరుకుంటున్నాం సార్. గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఫ్రీ ఎడ్యుకేషన్ని మేము డెవలప్ చేస్తున్నామండి. గవర్నమెంట్ చేసినటువంటి సహకారాలను కానీ ఏదైనా సరే మేము వాటి నుంచి మేము కావాల్సింది తీసుకుంటున్నాము. అలాగే మాకున్నటువంటి ఈ కళాశాల కంప్లీట్గా కాంపౌండ్ వాల్ని మేము నిర్మించుకోవడం కారణం ఏంటంటే, కళాశాల లే మహిళా కళాశాల అండి. దాని మూలంగా ఆడపిల్లలకి ఏ విధమైనటువంటి సెక్యూరిటీ ప్రాబ్లం లేకుండా స్వేచ్ఛగా సమానత్వంగా ఉండేటట్టుగా పిల్లలకి మేము ఫస్ట్ ప్రోత్సహిస్తున్నాము. దాంట్లో ఈ ఎనిమిది వందల మంది పిల్లలు జాయిన్ అవ్వడానికి ఒకటే రీజన్ సార్ మాకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు హాస్టల్స్ ఒకటైతే, సెకండ్ ఇది క్వాలిటీ విద్య సార్. ఇక్కడ చెప్పేటువంటి స్టాఫ్ అందరూ కూడా నియర్లీ ఒక్కొక్కరికి పదిహేను నుంచి ఇరవై ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ గల స్టాఫ్స్ ఉన్నారు. అలా గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి ప్రతి రెజల్యూషన్ కూడా మా మా నెత్తి మీద పెట్టుకొని ప్రతి విషయాన్ని కూడా చాలా యాక్టివ్గాను, చాలా మోరల్గాను, చాలా స్పీడ్గాను మా స్టాఫ్ అందరూ కూడా పిల్లలకి.
ప్రభుత్వ కళాశాల పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయులు పిల్లలు కూడా ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్న పరిస్థితి నెలకొన్నాయి. అటువంటి తరుణంలో ఇంత స్ట్రెంత్ వీరు ఏ ఇంత పెద్ద పెద్ద మొత్తంలో మార్కులు సాధించడానికి కారణాలు ఏంటంటారు?
కారణం ఒకటేనండి, మేము అన్నీ కూడా వాళ్ళకి కావాల్సినటువంటి ప్రతి విషయాన్ని మేము పిల్లలకి అందజేయడం అండి. వాళ్ళకి చదువు పైన కావచ్చండి, గేమ్స్ కావచ్చు, లేకపోతే ల్యాబ్స్ కావచ్చు, ఇంకా కావాలి అంటే వొకేషనల్ సంబంధించినటువంటి స్ట్రీమింగ్ కావచ్చండి. ఏదైనా సరే పిల్లలకి మేము స్వేచ్ఛగా ఇవ్వగలుగుతున్నాం. అలాగే వాళ్ళు కూడా తీసుకుంటున్నారండి. ఇది ఈ విషయంలో మాకు ఈ పుస్తకాలు లేవు అని మాట రాకుండా వాళ్ళకి ముందే మా స్టాఫ్ నుంచి పుస్తకాలు కొనివ్వడం కానీ, లేకపోతే కొంతమంది బయట నుంచి వచ్చినటువంటి డోనర్స్ మాకు ఇవ్వడం కానీ జరగడం మూలంగా పిల్లలు ఈ విషయంలో దా కాంపిటేటివ్ పరంగా కానీ, లేకపోతే ఎగ్జామ్స్ ఐపీ మార్చ్ ఎగ్జామ్ పరంగా కానీ పిల్లలు చాలా ఇదిగా ఉన్నారండి. ఈ సంవత్సరం జరిగినటువంటి డైట్ సెట్లో మొత్తము రెండు వందల పదహారు మంది సెకండ్ ఇయర్ పిల్లలు బయటికి వెళ్ళారండి. దాంట్లో ఎనభై ఆరు మంది డైట్ క్వాలిఫై అయ్యారు, ఆరుగురు ఎంసెట్ క్వాలిఫై అయ్యారు సార్. అది కూడా మాకు మేము ఈ గవర్నమెంట్ చెప్పినటువంటి దీంట్లోనే చెప్పుకోవచ్చు. ప్రైవేట్ colleges లాగా డబ్బులు ఎక్కడ కూడా మీకు కలెక్ట్ చేయలేము. అదొకటి మాకు గర్వంగా చెప్పుకుంటున్నామండి, మా పిల్లలు కూడా ఇంత ఇదిగా ఉన్నారని. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి డిమార్ట్ దాంట్లో కూడా వొకేషనల్ స్ట్రీమింగ్ ఉన్నటువంటి బిఎన్ఆర్ఎం గ్రూప్స్ నుంచి కూడా పిల్లలు కూడా డిఎం డిమార్ట్లో కూడా జాబ్స్ కానీ దానికి కానీ వెళ్తున్నారు. సెకండ్ ఇయర్ ఇంకా వాళ్ళు అవుట్ గోయింగ్ పాస్ అవ్వకుండానే మొన్న డిమా డిమార్ట్లో వాళ్ళు సెలెక్ట్ అయ్యారు సార్.
తల్లిదండ్రులు అంటే తిరుమల లాంటి సంస్థలు కూడా అప్పులు చేసి లక్షలాది రూపాయలతో మాకు సీట్ ఇప్పించండి మహాప్రభు అంటూ కళాశాల దగ్గర రోజులకు రోజులు వేచి చూడాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. అటువంటి తల్లిదండ్రులకి మీ ప్రభుత్వ కళాశాలలో జాయిన్ అవ్వాలంటే ఏం చెబుతారు?
ఒకటే చెప్తామండి, ఫ్రీ ఎడ్యుకేషన్ మా దగ్గర ఫస్ట్ పాయింట్. గవర్నమెంట్ కట్టాల్సినటువంటి అడ్మిషన్ ఫీజు తప్ప ఒక్క రూపాయి ఎక్స్ట్రా తీసుకోం. ఫ్రీ బుక్స్ ఉన్నాయి. నెక్స్ట్ అలాగే హాస్టల్స్ కావాలంటే హాస్టల్స్ ఉన్నాయి. అలాగే పిల్లలకి సేఫ్టీ మేము ఇవ్వగలమండి. దానికి తోడు ప్రతి ఒక్కళ్ళు కూడా, ప్రతి అధ్యాపకులు కూడా ఈ గ్రూప్కి వీళ్ళు లేరు వాళ్ళు లేరు అని చెప్పడం కాకుండా ప్రతి గ్రూప్ సిలబస్ కూడా మా పిల్లలకి నేను ప్రొవైడ్ చేయగలుగుతున్నాం. ప్రతి పిల్లలకి కూడా ప్రతి విషయంలోనూ కూడా కేర్ కేరింగ్గా ఉంటుంది. తల్లిదండ్రులకు ఇచ్చేటువంటి బాధ్యతను కానీ ఇదే బాధ్యత టీచర్స్ తీసుకుంటారు, లెక్చరర్స్ తీసుకుంటారు. కాబట్టి వాళ్ళు చాలా స్వేచ్ఛగా మా దగ్గర వదిలేయడానికి ఇష్టపడతారు. ఫ్రీ విద్యతో రండి, చక్కగా వెళ్ళండి, హ్యాపీగా తీసుకుని వెళ్ళండి, అది కూడా జ్ఞానంతో బయటికి వెళ్ళండి.
బాగానే చదువుతున్నాం సార్.
ఉమ్.
ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి సార్.
ఉమ్.
టీచర్స్ కూడా మాకు బాగా చెప్తారు.
టెన్త్ వరకు ఎక్కడ చదివారు మీరు?
టెన్త్ వరకు జానికాయపేట.
అక్కడ ప్రైవేట్ స్కూలా, గవర్నమెంట్?
గవర్నమెంటే సార్. అన్నారు సార్ ప్రైవేట్లో జాయిన్ అవ్వమని, కానీ గవర్నమెంట్లో జాయిన్ అవుదామని నేనే వచ్చేసాను సార్.
ఎలా ఉంది మరి ఇక్కడ? మరి స్టేట్ ఫస్ట్ వచ్చావు, నీకు అనుభూతి ఎలా అనిపిస్తా ఉంది? తోటి పిల్లలకి ఏం చెబుతావు?
అండ్ వాళ్ళు కూడా బాగా చదువుకోమంటాను సార్.
గవర్నమెంట్ కళాశాలలో అంతకు మించి మార్కులు రావడం చాలా ఆనందకర విషయం. ఎలా ఉంది, ఎలా జరుగుతుంది మీ కళాశాల?
చాలా ఆనందంగా ఉంది సార్. ముఖ్యంగా ఏంటంటే ఇంత మార్కులు తెచ్చుకోగల కారణం స్టాఫ్ సార్. ఫస్ట్ ఎక్కడైనా సరే మనం ఎంత చదివినా ఫస్ట్ స్టాఫ్ చెప్పాలి కదా సార్. స్టాఫ్ మాకు మాత్రం చాలా, మాకు ఎన్ని డౌట్స్ వచ్చినా ఏ టైంలో ఫోన్ చేసినా సార్ ఇంటికి వెళ్ళాక చాలా బాగా క్లియర్ చేస్తున్నారు సార్. మళ్ళీ ప్రైవేట్ క్లాసులు కూడా బాగా పెడుతున్నారు సార్. ఇంకా బయట డోనర్స్ వచ్చి ఇంకా మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు సార్. ఇంకా టీచర్స్ అయితే ఇంకా ప్రతి డౌటు సార్ ఎప్పుడు ఏం అడిగినా చెప్తారు. మంచి ఫ్యాకల్టీ ఉంది సార్. అదే గవర్నమెంట్ కాలేజీలకి ప్రైవేట్ కాలేజీలకి అదే మా అక్కడైతే డబ్బులు ఇచ్చి కొనుక్కుంటారు సార్ ఇవన్నీ, ఇక్కడైతే ఫ్రీగా నేర్చుకుంటాం సార్.
ఇది మొత్తానికి అన్నీ కలిస్తేనే ఒక సక్సెస్ అని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఎక్కడా లేని విధంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలకు సంబంధించి ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో అతిపెద్ద స్ట్రెంత్ అంటే దాదాపు ఎనిమిది వందల మంది విద్యార్థులు ఇక్కడ చదువుకుంటున్న పరిస్థితి నెలకొంది. ఇప్పటివరకు ప్రిన్సిపాల్తో పాటు ప్రధానంగా students చెప్పే విషయం మనం గ్రహించినట్లయితే ఒక విద్యార్థిని కానీ విద్యార్థిని కానీ ఒక సబ్జెక్ట్తో బయటకు తీసుకువెళ్ళాలంటే ఖచ్చితంగా ప్రభుత్వ పాఠశాల లేక ప్రభుత్వ కళాశాలలో జాయిన్ చేయండి. పూర్తి అనుభవంతో కలిగిన ఉపాధ్యాయులు కావచ్చు, లెక్చరర్స్ కావచ్చు ఇక్కడ ఉన్నారు. వారి వద్ద నుంచి విద్య నేర్చుకునే విధంగా విద్యార్థులు ఉన్నట్లయితే పూర్తి స్థాయిలో ఉపాధ్యాయులు కానీ ఇటు లెక్చరర్స్ కానీ పనిచేస్తారంటూ కూడా పేర్కొంటున్న పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం అయితే మాత్రం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ప్రభుత్వ కళాశాలలో కొన్ని ట్రెండ్స్ సెట్ చేస్తున్నాయని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఇది ఈ విధంగా ఉంది పరిస్థితి. న్యూస్ ఎయిటీన్ సూర్యప్రకాష్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.